తెలంగాణలో గత బీఆర్ఎస్ పాలనలో ప్రభుత్వ భూముల అక్రమ క్రమబద్ధీకరణ పెద్ద ఎత్తున జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుండి డిసెంబర్ వరకు జీవో నెంబర్ యాభై తొమ్మిది కింద హైదరాబాద్, రంగారెడ్డి శివారు తదితర ప్రాంతాల్లోని వందల ఎకరాల భూములు క్రమబద్ధీకరణయ్యాయి. ఈ వ్యవహారమంతా బీఆర్ఎస్ ముఖ్య నేతల కనుసన్నల్లో జరిగింది. కోట్ల రూపాయల ధర పలికే భూముల్ని బీఆర్ఎస్ నాయకుల ఇళ్లల్లో పనిచేసేవారికి, డ్రైవర్లకు అక్రమంగా కట్టబెట్టారు. ఆ స్థలాల్లో ఇల్లు లేకపోయినా గతంలో కూల్చిన ఇళ్ల మొండి గోడలకు ఇంటి నెంబర్లు, కరెంటు బిల్లులు సృష్టించుకుని ఈ తతంగాన్ని నడిపారు. రంగారెడ్డి జిల్లా గోపన్పల్లిలో పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది గజాల భూమి, ఖమ్మంలో వంద కోట్ల విలువ చేసే భూమి, నానక్రామ్గూడ ఔటర్ రింగ్ రోడ్డు ప్రక్కన ఏడు వందల యాభై కోట్ల విలువైన ఐదు ఎకరాల భూమి, అబ్దుల్లాపూర్ మెట్లో ఇరవై ఆరు ఎకరాల భూమి, ఖాజాగూడ సమీపంలో రెండు వేల ఏడు వందల నలభై రెండు చదరపు గజాల స్థలాన్ని బీఆర్ఎస్ నేతలు వారి మనుషుల పేర్ల మీదకు మార్చుకున్నారు. ఈ భూముల వ్యవహారంపై కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. మొన్నటి వరకు ఎన్నికల కోడ్ ఉండడంతో విచారణ ముందుకు సాగలేదు. దీనిపై మళ్లీ దృష్టి సారించిన ప్రభుత్వం అక్రమార్కుల భరతం పట్టేందుకు సిద్ధమైంది.